కొన్ని కొన్ని నిర్ణయాలు Jagan తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆ పార్టీ వాళ్ళే సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. మొన్న మధ్య గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళాలి అనడానికి ఆయన పెద్ద నామోషిగా ఫీల్ అయిపోయారు. ప్రమాణ స్వీకారం చేసేసి ఎమ్మెల్యేగా బయటకు వచ్చేసారు. తర్వాత అసెంబ్లీ సమావేశాలు ఆయన కనిపించలేదు, బెంగళూరు వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా లేదనేది ఆయనకి డౌటే. కారణం ఏంటంటే మేము పదకొండు మందే ఉన్నాం, మమ్మల్ని కార్నర్ చేస్తారు, లేదంటే మాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు. అంటే ఇంతకుముందు మళ్ళీ వాళ్ళు ఇరవై మూడు మందే ఉన్నారు, వాళ్ళు వెళ్ళలేదా? ఎప్పుడు తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారు ఎప్పుడు బహిష్కరించారు, ఎప్పుడు బాయ్కాట్ చేశారు? ఆయన్ని వ్యక్తిగతంగా వల్లభనేని వంశీయో లేదంటే వైసీపీ నాయకులు కించపరిచారు కాబట్టి, భువనేశ్వర్ గారిని అందులోకి లాగారు కాబట్టి ఆయన అక్కడి నుంచి ఒక ప్రమాణం అయితే చేశాడు, ఒక సవాల్ చేశాడు ఆయన, నేను మళ్ళీ సీఎంగానే అడుగు పెడతాను. అంతకుముందు వరకు వెళ్ళారు కదా, ఒకవేళ ఆయన బయటకు వచ్చినా మిగిలిన నాయకులు వెళ్ళారు కదా, మిగిలిన ఎమ్మెల్యేలు వెళ్ళారు కదా, ఓకే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా వెళ్ళాలి, ఆయన వెళ్ళారు. ఇక్కడ ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి, కానీ వెళ్ళలేదు. మళ్ళీ రేపు సెషన్స్కి వెళ్తారో లేదో తెలియదు, ఓకే వెళ్తే హ్యాపీ. ఇప్పుడు కూడా అంతే, తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తానని చెప్పి ఒక టైం ఫిక్స్ చేసుకొని ఈ పాటికి ఇరవై ఎనిమిదో తేదీన ఉదయం దర్శనం అయిపోయి ఉండేది. ఈ లోపల వాళ్ళు థర్టీ యాక్ట్ అమలు చేశారో లేదంటే ఇంకో యాక్ట్ అమలు చేశారో, ఓకే అది పోలీసులు గౌరవించి ఆగిపోయారో లేదంటే అడ్డుకుంటారని భయంతో ఆగిపోయారో లేదంటే డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక ఆగిపోయారు. ఈ క్లారిటీ ఇవ్వాలి. ఆయన చెప్పిన దానికి దీనికి అసలు సంబంధం లేదు. నన్ను డిక్లరేషన్ ఎందుకు అడుగుతారు, నేను ఏ మతానికి చెందిన వాడినో తెలియదా? ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు వెళ్ళినప్పుడు అడ్డుకోలేదు, నేను సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు అన్నిసార్లు వెళ్ళాను, ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించానంటే సీఎం హోదాలో ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా వెళ్తారు, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు, అందులో నో డౌట్. అక్కడ ఆయనే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన డిక్లరేషన్ ఇమ్మని ఎవరు అడగరు, ఎందుకంటే అక్కడ టీటీడీ బోర్డు, అక్కడ పాలక మండలి మొత్తం అదే ప్రభుత్వానికి సంబంధించి ఉంటుంది కాబట్టి ఆయన ఎవరు అడ్డుకోరు. ఇప్పుడు పార్టీ మారింది, ప్రభుత్వం మారింది, టీటీడీ బోర్డు కూడా మారబోతోంది. ఆయన పెట్టిన జంబో బోర్డు అయితే ఏదైతే ఉందో టీటీడీ బోర్డు అది కూడా మార్చేయబోతున్నారు, కొత్త చైర్మన్ కూడా రాబోతున్నారు, అలాగే ఆల్రెడీ కొత్త ఈవో వచ్చేసారు. సో ఇటువంటి నేపథ్యంలో డిక్లరేషన్ అడుగుతారా లేదా అనేది అక్కడ ఆగమశాస్త్ర నిబంధనల ప్రకారం, టీటీడీ బోర్డు నిబంధనల ప్రకారం ఉంటుంది. ఒకప్పుడు ఎప్పుడో thirty by nine nineteen eighty act ఏదో ఉంది తెలుగు టీటీడీ సంబంధించి, అన్య మతస్థులు ఎవరైనా గనక అక్కడికి వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి, మాకు ఈ మతం మీద నేను వేరే మతానికి సంబంధించిన వ్యక్తిని, కానీ శ్రీవారి మీద నాకు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది అని ఒక డిక్లరేషన్ ఇస్తే తర్వాత వాళ్ళు అనుమతిస్తారు. ఓకే, ఇది సెలబ్రిటీలకి లేదంటే రాజకీయ నాయకులకి, విఐపీలకి ఇటువంటి వాళ్ళకి మాత్రమే వస్తుంది. సాధారణంగా చాలామంది వెళ్ళొచ్చు, దర్శనాలు చేసుకురావచ్చు, రోజుకి ఎంతోమంది వేరే మతాల వాళ్ళు. అక్కడ ఎవరిని గుర్తించలేరు కదా. ఏ ఏ సందర్భాల్లో గుర్తొస్తుంది? వాళ్ళు బొట్టు పెట్టుకోలేనప్పుడు, లేదంటే అక్కడ ఎలాగా తీర్థప్రసాదాలు అందరికీ ఇవ్వరు, లేదంటే అక్కడ ప్రసాదం తినలేనప్పుడు, లడ్డూ తినలేనప్పుడు అప్పుడు డౌట్ వస్తుంది, ఏంటి వేరే మతానికి సంబంధించిన వ్యక్తి అని. అటువంటి వాళ్ళు అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటారు, పట్టుకుంటూ ఉంటారు, అన్య మతస్థులు రావడానికి వీలు లేదు అనేది. చాలామంది అలా దొరకని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ విఐ విఐపీలో లేదంటే ఇలాంటి సెలబ్రిటీలో, రాజకీయ నాయకులు, మాజీ సీఎంలు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ అడుగుతారు అనేది తెలుగుదేశం పార్టీ చెబుతున్నమాట, ప్రస్తుతం ప్రభుత్వం చెబుతున్నమాట. దానికి క్లారిటీ ఇవ్వకుండా మొత్తం మా వాళ్ళకి నోటీసులు ఇచ్చారు, ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారంటే అక్కడ థర్టీ యాక్ట్ అమలు చేసినప్పుడు ఎటువంటి వివాదాలు ఇబ్బందులు లేకుండా నోటీసులు ఇచ్చారు. దీనికి ఈయన ఎవరు అడ్డుకున్నారు అనేది సీఎంగా ఉన్న Chandrababu నాయుడు గారు ప్రశ్నించిన ప్రశ్న. ఒక రకంగా ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు ఆ పార్టీనే అయోమయంలోకి తీసుకెళ్తున్నాయా, లేదంటే ఆయన కన్ఫ్యూజ్ అయ్యి ఆయన ఈగో హర్ట్ చేసుకొని, లేదంటే ఆ ఈగోని చంపుకోలేక వెనకడుగు వేస్తున్నారా? మొన్న అసెంబ్లీ విషయంలో అదే చేశారా, ఇప్పుడు మళ్ళీ తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తానని చెప్పి వెనక్కి తగ్గడం కేవలం డిక్లరేషన్ గురించే. డిక్లరేషన్ ఇచ్చేస్తే అయిపోయేది కదా. ఇప్పుడు నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను, హిందూ మతాన్ని గౌరవిస్తాను అని చెప్పినప్పుడు హిందూ మతాన్ని గౌరవించి డిక్లరేషన్ ఇచ్చేస్తే ఆ శభాష్ అనిపించుకునేవారు. జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టిలో అన్ని మతాలే సమానమే అనేవారు. అప్పుడు సెక్యులరిజం గురించి మాట్లాడినా, సెక్యులర్ గురించి మాట్లాడినా అప్పుడు కొంచెం పద్ధతిగా ఉండేది. ఈయన మొత్తం టూరే క్యాన్సిల్ చేసేసుకుని, రద్దు చేసేసుకొని ఇప్పుడు నేను డిక్లరేషన్ నన్ను అడుగుతున్నారు, నాది మానవ మతం అంటే ఇప్పుడు రేపొద్దున్న నిజంగా చాలామంది అక్కడ ఎవరో గతంలో క్యాస్ట్ సర్టిఫికెట్స్కి నో క్యాస్ట్ సర్టిఫికెట్ తీసుకుంది ఒక మహిళ ఫస్ట్ టైం ఇండియా వ్యాప్తంగా. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాగ మానవ మతం అనే కొత్త మతాన్ని ఏమన్నా తీసుకొచ్చే రి రిలీజన్లో అప్పుడు ఈ మాటలు మాట్లాడితే బెటర్ ఏమో, ఆ దిశగా పోరాటం చేస్తే బెటర్ ఏమో చూద్దాం. మరి ఆ మాటలు ఎందుకు అన్నారు, ఇది ప్రజలు ఏ రకంగా తీసుకుంటారని.